నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక కొత్త పుస్తకాన్ని పరిచయం చేయాలని నేను అనుకుంటున్నాను. కవిత్వం చదివేటువంటి మిత్రులకు, కవిత్వం రాయాలనుకునేటువంటి మిత్రులకు, కవిత్వాన్ని అవగాహన చేసుకోవాలనుకునేటువంటి మిత్రులకు చాలా ఉపయోగపడేటువంటి పుస్తకం. తెలుగు సాహిత్యంలో, ఆధునిక తెలుగు సాహిత్యంలో పేరెన్నికగన్నటువంటి రచయిత, మీ అందరికీ తెలిసినటువంటి రచయిత గుంటూరు లక్ష్మీనరసయ్య, ప్రముఖ కవి, విమర్శకులు, తెలుగు సాహిత్యం మీద విస్తృతంగా పరిశోధన ప్రసంగాలు చేస్తున్నటువంటి కవి, రచయిత, విమర్శకులు. వీరి పుస్తకం కవిత్వంలో చర్చనీయాంశాలు, కవిత్వంలో చర్చనీయాంశాలు అనేటువంటిది ఈ పుస్తకం. దీన్ని మీరందరూ చదవాల్సినటువంటి పుస్తకం. సాహిత్యంలో ముఖ్యంగా వచన కవిత్వంలో రచనలు చేస్తున్నటువంటి రచయితలు తమ కవిత్వం నిర్మాణం ఏమిటి, దాని పద్ధతులు ఏంటి, దాంట్లో కవిత్వం ఏ మేరకు ఉంది, కవిత్వం ఎందుకు రాయాలి, కవిత్వానికి భాష ఉంటుందా, కవిత్వానికి ఏ ఏ లక్షణాలు ఉంటాయి, ఈ అన్ని విషయాలతో కూడుకొని ఒక 2 సంవత్సరాలుగా కవి సంగమం అనేటువంటి ఫేస్బుక్ వెబ్లో రాసినటువంటి ఈ వ్యాసాలు చాలా ఒక పుస్తక రూపంలో తీసుకురాబడినటువంటిది కవిత్వంలో చర్చనీయ అంశాలు అని గుంటూరు లక్ష్మీనరసయ్య గారు రాసినటువంటి ఈ పుస్తకాన్ని రచయితలుగా, కవులుగా తప్పకుండా చదవాలి. ఒక మంచి కవిత్వాన్ని అర్థం చేసుకోవడానికి, మంచి కవిత్వాన్ని సృజన చేయడం కోసం మన కవిత్వ నిర్మాణ పద్ధతుల్ని మరింత పటిష్టం చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి పుస్తకం ఇది. ఈ పుస్తకంలో మనం చూసినట్లయితే మనకు ప్రధానంగా ఈ పుస్తకం గురించి ఎంత చెప్పినా తక్కువే. ఒక రకంగా చెప్పాలి అంటే కవిత్వ రహస్యాల గుట్టు విప్పినటువంటి పుస్తకం ఇది. కవి యాకూబ్ దీనికి ఒక ముందు మాట రాశారు, కవిత్వం యొక్క రహస్యాల గుట్టు విప్పినటువంటిది ఇది. 100% చాలా గొప్ప మాట చెప్పారు కవి యాకూబ్ గారు. దీంట్లో మనకు చూసినట్లయితే ఇది ఒక 359 పేజీల పుస్తకం.
చాలా అసలు కవిత్వానికి సంబంధించి కవిత్వ స్వభావం ఎట్లా ఉంటుంది, కవిత్వ కళ, కవిత్వ నిర్మాణ పద్ధతుల పాత్ర, కవిత్వ రచనలో భాష ప్రమేయం, కవిత్వంలో టెంపర్మెంట్, కవిత్వం వివిధ చిక్కుముడులు, ఇట్లా యాంటీ పోయెట్రీ, ఒక కొలిక్కి, ఇట్లా వివిధ శీర్షికలు పెడుతూ మొత్తానికి ఈ పుస్తకాన్ని అద్భుతంగా సృజన చేసినటువంటి వ్యాసాలు. మనం కవులుగా, ఒక మంచి కవులుగా సమాజాన్ని ఒక ఉత్తమమైనటువంటి మార్గంలో నడిపించడానికి, ఉత్తమమైనటువంటి సృజన చేయడానికి ఉత్తమమైనటువంటి పుస్తకాలు చదివినప్పుడు మాత్రమే మనకు అది సాధ్యమవుతుంది. కనుక మీరు కవిత్వంలోకి రావాలనుకుంటున్నా, కవిత్వంలోకి వచ్చి ఉన్నా, కవిత్వ సృజనలో ఉన్న తప్పకుండా చదవాల్సినటువంటి పుస్తకం ఇది. కవిత్వం-చర్చనీయాంశాలు అనేటువంటిది గుంటూరు లక్ష్మీనరసయ్య గారు రాసినటువంటి పుస్తకం. ఈ పుస్తకం యొక్క వెల కేవలం దీని కాస్ట్ చూసినట్లయితే 380 రూపాయలు మాత్రమే. ఇది చాలా చక్కని పుస్తకం, చాలా బాగా రాసినటువంటి పుస్తకం, నాకు నచ్చినటువంటి పుస్తకం. దీన్ని నేను ఎప్పుడైనా కవిత్వాన్ని గురించి మరింత తెలుసుకోవాలి అనుకున్నప్పుడు, కవిత్వం గురించి నేను అవగాహన చేసుకోవాలనుకున్నప్పుడు నేను తప్పకుండా చదువుతూ ఉంటాను. మిత్రులారా, మీరు కూడా ఇలాంటి పుస్తకాలు చదవండి. మన కవిత్వంలో సాంద్రత, మన కవిత్వంలో శైలి, మన కవిత్వంలో ఒక ప్రత్యేకమైనటువంటి నిర్మాణ పద్ధతుల్ని పెంపొందింప చేసుకోవడంలో చాలా అద్భుతంగా ఉపయోగపడేటువంటి పుస్తకం. ఈ పుస్తకాన్ని మీరు చదవలేదు అంటే మీరు తెలుగు సాహిత్య వచన కవిత్వ సృజనలో ఉన్నట్టయితే చాలా మిస్ అవుతున్నట్టే లెక్క నా దృష్టిలో. కనుక నేను కవిత్వం చదివేటువంటి మిత్రులకు బాగా ఇది సలహా ఇస్తున్నాను. ఈ పుస్తకాన్ని తప్పకుండా చదవాలని కోరుతూ ధన్యవాదాలు. తెలుగు కవి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో కొత్త పుస్తకంతో మళ్ళీ వస్తాను. ధన్యవాదాలు.